హాయ్ అండి, మీలో ఎవరికైనా చామదుంపలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే నేను వండే పద్ధతిని అయితే చూస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా తినాలనిపిస్తుంది. చామదుంపల్ని మనం ఉడకబెట్టి వండుకోవచ్చు, లేదంటే ముందే తోలు తీసి వండుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉడకబెడుతున్నాను కాబట్టి ముందే మొత్తం కూడా కడిగేసుకుని ఇలా అయితే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న తర్వాత వీటికైతే తోలు తీసేసుకున్నాను. తోలు తీసుకొని మామూలుగా మనం తిరుగుమూత ఏ విధంగా పెట్టుకుంటామో అలా తిరుగుమూతలో అన్ని దినుసులు వేసేసుకొని ఇలా తిరుగుమూత పెట్టేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఏమో తోలు తీసిన చామదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ తిరుగుమూతలో వేసేయండి. దీనిలోనే కొద్దిగా కారము, ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఇంకొంచెం టేస్ట్ వచ్చింది. వీటిని కాసేపు అయితే ఫ్రై చేసుకొని ఇందులోనే చింతపండు పులుసు అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసి మూత పెట్టి కాసేపు అయితే ఉడకనియ్యాలి. గ్రేవీ అనేది మనకి దగ్గరగా వచ్చేటప్పుడు ఆపేసుకోండి. మనకి గ్రేవీని బట్టి మనకి అంటే ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి. నేనైతే మరీ ఎక్కువ గ్రేవీ అయితే ఉంచను. చూసారు కదా, చల్లబడ్డాక ఇంకా గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, తెమడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి.